స్వామి శరణం
అయ్యప్ప స్వామి నలభై ఒక్క రోజుల దీక్ష చేయడం ఒక యోగం అంటారు. ఎందుకంటే కార్తీక మాసంలో ఈ దీక్ష ప్రారంభమవుతుంది. ధనుర్మాసం నెల రోజులు ఉండి మకర సంక్రాంతితో ముగుస్తుంది. అందుకే అయ్యప్ప దీక్ష చేయడం ఒక యోగంగా భావిస్తారు. యస్య ధన్వంతరి మాత పితారుద్రో భిషక్రమ త్వం శాస్తారం అహం వందే మహావైద్యం దయానిధిం అంటూ స్వామికి నమస్కారం చేస్తారు. దీని అర్థం ఏంటంటే, అయ్యప్ప స్వామి, ధన్వంతరి అనే అమృతాన్ని పెంచిన విష్ణు స్వరూపిణి మోహినీదేవి నీ తల్లయ్య, వైద్యనాథుడైన పరమేశ్వరుడు నీ తండ్రయ్య, హరిహరులకు భేదభావం లేదని చాటి చెప్పే దివ్యరూపం నీదయ్యా. మణిమాల మెడలో వేసుకుని ధర్మశాస్త్రగా శబరిగిరీశుడిగా ప్రసిద్ధి పొందిన స్వామి నీకు నా నమస్కారములు అని శ్లోకభావం. దక్షిణాది ప్రాంతంలో పశ్చిమ కనుమలైన కేరళ ప్రాంత శబరి పర్వతం మీద శివకేశవ తేజస్సుతో హరిహరసుతుడు, ధర్మశాస్త్ర, మణికంఠ అనే ఎన్నో పేర్లతో పిలిచే సహ్యాద్రి శబరిమల వాసుడు ఆవిర్భవించాడు. ఆ స్వామికి శబరిమలలో ఏటా మకర సంక్రాంతి రోజు Makara Jyothi ఉత్సవం జరుగుతుంది. దానికి సంబంధించిన చిన్న కథ పెద్దలు చెప్తారు. శబరిమల వాసుని కన్న కొడుకులా పెంచి పెద్ద చేసినటువంటి పందళ మహారాజు మహారాణి యుక్త వయస్సు వచ్చిన మణికంఠుని రాజ్యపాలన చేయమని కోరతారు. దానికి మణికంఠుడు అంగీకరించడు. త్వరలోనే నా అవతార పరిసమాప్తి జరుగుతుంది, దానికి మీరంతా ఆనందంతో అనుమతించాలని కోరతాడు. అతని మాటలకు మహారాజు, మహారాణి, ప్రజలు తమ ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. వారి బాధను అర్థం చేసుకున్న మణికంఠుడు, మహారాజా, మీరు నన్ను అభిమానంతో అయ్యా అని, మహారాణి అప్ప అని పిలుస్తున్నారు. ఆ పేర్లే నా అవతార పరిసమాప్తం తర్వాత సార్థకనామంగా మారతాయి. అప్పటి నుంచి భక్తులందరూ నన్ను అయ్యప్పగా కొలుస్తారు. అంతేకాదు, శబరికొండల మీద విగ్రహ రూపంలో ఉండే నన్ను శరణుఘోషతో భక్తులు పూజలు చేసి తరిస్తారు. మకర సంక్రాంతి రోజు సాయంత్రం శబరిమలలో నిర్వహించే Makara Jyothi వేడుకల్లో భక్తులు చేసే శరణఘోష వింటూ వారు చేసే పూజలు స్వీకరించి మీరంతా అభిమానంతో సమర్పించిన అనేక ఆభరణాలను అలంకరించుకొని ఆలయానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండే పొన్నంబలమేడుపై మూడుసార్లు నక్షత్ర జ్యోతి రూపంలో మీ అందరికీ దర్శనమిస్తాను. జ్యోతి దర్శనాన్ని ఆభరణాలతో ఉన్న నన్ను దర్శించిన భక్తులందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుందని అభయమిస్తున్నానని చెప్పి మణికంఠుడు అంతర్ధానమవుతాడు. అప్పట్నుంచి శబరిమలలో మకరజ్యోతి ఉత్సవాన్ని ఏటా మకర సంక్రాంతి రోజు సాయంత్రం నిర్వహించడం సాంప్రదాయంగా మారింది. ఈ వేడుకని మలయాళంలో మకర విళక్కు అంటారు. మకర విళక్కు అంటే జ్యోతి లేదా కాంతి అని అర్థం. ఈ మకర జ్యోతిని చూడ్డానికి దక్షిణాది ప్రాంత రాష్ట్రాల నుంచే కాక ఇతర రాష్ట్రాల నుంచి కూడా అయ్యప్ప స్వామి భక్తులు నలభై ఒక్క రోజులు దీక్ష చేసి శబరిమల వస్తుంటారు. అత్యంత శ్రద్ధాభక్తులతో అనేకసార్లు దీక్ష చేసి అయ్యప్ప స్వామిని దర్శించి ఆయన అనుగ్రహానికి పాత్రులవుతున్నారు. సంసార సాగరంలో మునిగిన వారు, కష్టాల ఊబిలో చిక్కుకున్నవారు అనేక మంది స్వామి దీక్షలు చేసి తమ జీవన గమ్యాన్ని సుగమనం చేసుకున్నవారు ఎందరో ఎందరెందరో. శబరిగిరీశుని కార్తీక మాసంలోనూ ధనుర్మాసంలోనూ దర్శించడం ఒక యోగం అంటారు. మకర సంక్రాంతి జ్యోతి దర్శనం చేసి ఆభరణధారణ చేసుకున్న అయ్యప్పను దర్శించడం మహాయోగం అంటారు. అరుణోదయ సంకాశం నీలకుండలధారిణం నీలాంబరధరం దేవం వందేహం బ్రహ్మనందనం. స్వామియే శరణం, అయ్యప్ప శరణం. జై శ్రీరామ్.